సంచలన ప్రాజెక్ట్ 3 గంటల్లో చెన్నై TO కోల్కతా. చెన్నై నుంచి కోల్కతా మధ్య దూరం దాదాపు 1700 కిలోమీటర్లు ఉంటుంది. ప్రయాణ సమయం బస్సు, ట్రైన్లలో వెళ్తే 24 గంటలకు పైగే పడుతుంది. సమయాన్ని తగ్గించేందుకు విమానంలో వెళ్లాలంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. అయితే ఇప్పుడు కేవలం 600తో 3 గంటల్లోనే చెన్నై నుంచి కోల్కతా చేరుకోవచ్చు. అదెలా అనుకుంటున్నారా? అయితే ఈ కథనం చదివేయండి. చెన్నైకు చెందిన startup company water fly technologies Madras IIT సహకారంతో ఈ ఫ్లయింగ్ బోట్ను ఆవిష్కరించారు. విమానయానం, జలమార్గాలకు ప్రత్యామ్నాయంగా దీనిని రూపొందించారు. తాజాగా బెంగళూరులో జరిగిన ఏరో ఇండియా 2025లో ఆవిష్కరించగా విశేషంగా ఆకట్టుకుంది. ఇక ఈ flying boat wing craft ground effect అనే సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. నీటి నుంచి సుమారు 4 మీటర్ల ఎత్తులో ఎగురుతుంది. ఇది గాల్లో నిలకడగా ఎగురుతూనే నిర్దిష్ట వేగంతో ప్రయాణిస్తుందని కంపెనీ అధికారులు తెలిపారు. గంటకు 500 కిలోమీటర్ల గరిష్ట వేగం దీన్ని సొంతమని చెబుతున్నారు. అలాగే ఈ ఎలక్ట్రానిక్ ఫ్లయింగ్ బోట్ను జీరో కార్బన్ ఉద్గారాలే లక్ష్యంగా రూపొందించినట్లు కంపెనీ తెలిపింది. 2029 నాటికి చెన్నై, సింగపూర్ మధ్య ఈ flying boats అందుబాటులో వచ్చే విధంగా ప్రణాళిక రచిస్తోందని పేర్కొన్నారు. ఇక వాటర్ ఫ్లై టెక్నాలజీస్ 2026 నాటికి 4 టన్నుల పేలోడ్ను తీసుకెళ్లే సామర్థ్యం కలిగిన ఫ్లయింగ్ బోట్లను రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. పూర్తి స్థాయిలో 20 సీట్ల సామర్థ్యంతో విగ్ క్రాఫ్ట్ను అభివృద్ధి చేయాలని యోచిస్తుంది. అలాగే ఇంటర్నేషనల్ మెరిటైమ్ ఆర్గనైజేషన్లో భాగంగా Indian register of shipping certificate కోసం పనిచేస్తుంది. ఇక ఈ ఫ్లయింగ్ బోట్ను పూర్తి స్థాయిలో అందుబాటులో వస్తే చెన్నై నుంచి కోల్కతాకు కేవలం 3 గంటల్లో 600 రూపాయలకు మాత్రమే చేరుకోవచ్చు.